Telangana సచివాలయం దగ్గర ఉద్రిక్తత తలెత్తింది. సచివాలయం ముట్టడికి బీజేపీ నేతలు యత్నించారు. బీజేపీ కార్పొరేటర్లు, నేతలను పోలీసులు అరెస్ట్ చేశారు. జీహెచ్ఎంసీలో సమస్యలపై బీజేపీ ఆందోళనకు దిగింది. సేవ్ హైదరాబాద్ పేరుతో బీజేపీ నేతలు నిరసన తెలిపారు. బీజేపీ నేతలను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.
రాష్ట్ర ప్రభుత్వం యొక్క 6 వైఫల్యాల వల్ల హైదరాబాద్ ప్రజానికం అరచేతిలో ప్రాణాలు పెట్టుకుని బతకవలసినటువంటి దుస్థితికి కారణం ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం అని చెప్పని పేర్కొంటూ, ఈ ప్రభుత్వం మెడలు వంచాలని, అధికారులు కళ్ళు తెరవాలని, ప్రజల యొక్క ప్రాణాలు కాపాడాలని చెప్పని ఈరోజు సేవ్ హైదరాబాద్ ప్రోగ్రాం తీసుకున్నామని చెప్పని తెలియజేస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం యొక్క 6 వైఫల్యాల వల్ల
Revanth Reddy down down, Revanth Reddy down down, Revanth Reddy down down, down down, Revanth Reddy down down, Revanth Reddy down down, Revanth Reddy, Revanth Reddy down down.
చేస్తామా ఇవన్నీ మేము? Revanth Reddy, Revanth Reddy ప్రజా సమస్యల కోసం అని చెప్పి ప్రజలు పడుతున్న బాధలను ఈ రోజు రేవంత్ రెడ్డి ఒక మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నాడు కాబట్టి ఈ రోజు తనని ప్రశ్నించడానికి వస్తే పోలీస్ సిబ్బందితో మమ్మల్ని అరెస్ట్ చేపిస్తున్నారు. ఇదే పోలీస్ సిబ్బందితోటి రోడ్ల పైన పనులు చేపిస్తే మొన్న 6 మరణాలు జరగకపోతుండే కదా, బండ్ల కూడా మరణాలు జరగకపోతుండే కదా.
Revanth Reddy down down, Revanth Reddy down down, Revanth Reddy down down, down down, Revanth Reddy down down, Revanth Reddy down down, Revanth Reddy, Revanth Reddy down down.
Revanth Reddy.